ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరుస్తూ మనం చేయు ప్రయత్నాల్లోనూ, పనుల్లోనూ, ప్రయాణాల్లోనూ, రాకపోకల్లో దేవుడు మనకు తోడుగా ఉండి మనం చేసిన ప్రతి ఒక్క పనిని దేవుడు సఫలపరిచి ఉన్నారని నమ్ముచు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మనం ఎంత భద్రంగా క్షేమంగా గృహానికి చేరి ఉన్నామంటే అది దేవుని కృప వల్ల మాత్రమేనండి. దాని గురించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అదే రీతిగా దేవుడు మన చేతిలో ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి విజయాన్ని ఇస్తాడని మనం నమ్మాలి. అది ఏదైనా ఇప్పటికీ మన చేతిలో ఉన్న దానితోనే దేవుడు మనకి విజయాన్ని ఇస్తాడని చెప్పి మనతో మాట్లాడుచున్నాడండి. న్యాయాధిపతుల గ్రంథము 15:15 నుంచి 19 వరకు ఒకసారి చదువుకోండి. అతడు గాడిద ఎక్కి పచ్చి దవడ ఎముకను కనుగొని చేయి చాచి పట్టుకుని దాని చేత 1000 మంది మనుషులను చంపెను. సంసోను ఇక్కడ మనకి చూసినట్లయితే సంసోను గారు మరి దవడ ఎముకను తీసుకుని ఫిలిష్తీయులు 1000 మందిని హతమార్చి ఉన్నారండి. ఆ 15 నుంచి 19 వరకు చదివినట్లయితే అక్కడ మనకి రాసి ఉంటుంది. 1000 మందిని చంపినారు అంటే తన చేతిలో ఒక చిన్న దవడ ఎముక మాత్రమే ఉంది. కానీ ఆయన ఏం చేశారు, దేవుడు అక్కడ యుద్ధం చేశారు. సంసోను గారి పక్షాన ఉండి ఆ ఫిలిష్తీయులను చంపడానికి దేవుడు యుద్ధం చేసి అక్కడ తన చేతిలో ఉన్న దానితోనే దేవుడు గొప్ప కార్యం చేసి ఉన్నారండి. అక్కడ మనం చూసినట్లయితే మనం కూడా మన చేతిలో దేన్ని ఉంటామో అంటే మన చేతిలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టి మనం దేవునితో మనం సన్నిహితంగా ఉండాలండి. సన్నిహితంగా ఉన్నప్పుడు మన పాపాన్ని విడిచిపెట్టి మన చేతులను నిర్దోషమైన చేతులతో మనం పరిశుద్ధులుగా కలిగి జీవించినట్లయితే దేవుని యొక్క దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. అది మన చేతిలో వ్యాపారమే అవ్వచ్చు, ఉద్యోగాలే అవ్వచ్చు, ఇంకా ఫర్దర్గా చేయే ప్రతి చేతి పనులు అయి ఉండొచ్చు. దేని బట్టి అయినాను కూడా మనం ఆశీర్వదించబడాలి అంటే దేవుడు మనకు తోడుగా ఉండాలంటే ముందు మనం నమ్మిక ఉంచాలి. లేకపోతే మన బిజినెస్, లేకపోతే మన యొక్క వాహనాలు నడిపేవారు ఏంటి, మొదటిగా వెళ్ళి ఆ వాహనానికి మొక్కుతారు, అంటే దండం పెట్టుకొని ఆ పనిని సాగిస్తారు. అంటే ఆ వాహనాన్ని పూజించకూడదు. దానివల్ల మనకి ఆదాయం రావచ్చు, కానీ అదే మనకు దేవుడిగా, మన పనే మన దేవుడిగా ఆధారపడకూడదు. మనకి సృష్టికర్త అయిన దేవుడు, మనల్ని సజీవులుగా పాచిన దేవుడు, మనల్ని ఆశీర్వదిస్తూ ముందుకు నడిపిస్తున్న తండ్రిని బట్టి మనం అతిశయించి సంతోషించాలి. కానీ ఈ లోకంలో దేవుడు మనకి ఇచ్చిన వాటిని మొక్కటం, అవే దేవుడిగా చేసుకోవటం చేయకూడదు. అలనాడు ఇజ్రాయేల్ ప్రజలు అరణ్యంలో నడిపించినప్పుడు మరి ఇత్తడి సర్పమును తయారు చేసి ఇత్తడి సర్పమును ఆ ఎత్తైన కొండ మీద చూపించి నిదానించి తేరి చూచిన వారికి స్వస్థత వచ్చినప్పుడు ఆ పాము కాటు అందరూ కూడా మరి అంతమందిని మోషే చూపించే ముందు వేలిసి వైద్యకం చేయలేరు. కాబట్టి దేవుడు ఆ ఇత్తడి సర్పాన్ని చేసి కొండ మీద పెట్టి మరి తేరి చూసిన వారందరూ కూడా బ్రతికి ఉన్నారు. మరి అప్పటి నుంచి కూడా హిజ్కియా కాలం వరకు కూడా ఇత్తడి సర్పం మందస అక్కడ మరి మందిరాల్లో ఉంచినట్లుగా మరి ఉందండి. ఎందుకంటే వాళ్ళు విశ్వసించారు. ఏమని, దేవుడు మనకి చేశాడని అనుకోకుండా ఆ సర్పం ఏదో మనకి, ఆ సర్పంలో ఏదో ఉంది, ఆ సర్పం ద్వారా మనం చూసినందుకు మనకు స్వస్థత వచ్చిందని వారు అపోహపడి ఈ మూఢనమ్మకాలు నమ్మి వారు దాన్ని మరి అక్కడ మరి ఉంచి ఉన్నారండి. కానీ హిజ్కియా ఏం చేశాడంటే, హిజ్కియా ఇందులో కాదు ఉన్నది, మన తండ్రి అయిన యెహోవా మనకి తోడుగా ఉన్నాడని చెప్పి ఆ ఇత్తడి సర్పమును మరి తీసివేసి పడేశారండి. అలాగా మనలో ఉన్న మూఢనమ్మకాలు, మనకి ఏదైనా ఒక కార్యం జరిగిందంటే అది దానివల్లే జరిగింది, లేకపోతే ఇప్పుడు మనం ఇలా చేయటం వల్ల దీనివల్ల ఈ కార్యం జరిగిందని అపోహలు, మూఢనమ్మకాలు అనేవి మనం తీసివేసుకోవాలండి. అలాంటి మూఢనమ్మకాలు మనలో నుంచి తీసివేసుకొని మన తండ్రి అయిన యెహోవా మనకు తోడుగా ఉన్నాడు, మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు, మనల్ని నడిపించే దేవుడు, మన పక్షాన యుద్ధము చేసే దేవుడు, మన చేతిలో ఉన్న దాన్ని ఆశీర్వదించే దేవుడు అని చెప్పి మనం ప్రతి ఒక్కరూ నమ్మాలండి. అలా మన వాక్యాన్ని మన హృదయంలో ప్రతిరోజు ఉంచుకుని దేవునితో సహవాసం చేసి జీవించినట్లయితే దేవుడు మన పక్షమున యుద్ధము చేయడానికి మన ముందుగా వెళ్తాడండి. మనకు సహాయకుడిగా ఉంటాడు, మనకు సంరక్షకుడిగా ఉంటాడు. మనకి ఏది అవసరమైనది, ఏ సమయానికి ఏది మనల్ని అవసరమైన దాన్ని బట్టి మనం పోషించే తండ్రి మనకు తోడుగా ఉన్నాడండి. ఆనాడు సంసోనుకు తోడుగా ఉన్న దేవుడు, ఆనాడు మోషే గారికి తోడుగా ఉన్న తండ్రి మనకు కూడా తోడుగా ఉండి మన పక్షాన కూడా మన చేతుల యొక్క కష్టార్జితమును, మన చేతిలో ఉన్న దానిని, అది ఉద్యోగమే కానీ, వ్యాపారమే కానీ, చేతుల కష్టార్జితమే కానీ, అది ఏ చిన్న పని అయినను, అది డ్రైవింగ్ చేస్తున్న వారు డ్రైవింగ్ ద్వారా ఆశీర్వదించబట్టమే కానీ, దేని నిమిత్తమైన దేవుడు మనల్ని ఆశీర్వదించగల గొప్ప తండ్రి మనకు ఉన్నాడని విశ్వసించండి, నమ్మండి. మన పక్షాన దేవుడు కార్యం జరిగిస్తాడండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం, మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకుందాం. ఒకరికొకరు మన పనినే మన దేవునిగా ఆధారంగా చేసుకోకుండా మనం దేవునితో సహవాసం చేయాలి. మన తండ్రి మనకు తోడుగా ఉండబట్టే మనం సజీవులుగా ఉన్నామని నమ్మి విశ్వసించండి. మరి యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ఒకరినొకరు మరి ప్రార్థన చేసుకుందాం. మనం ఈ యొక్క అంత్య దినాల్లో మనం ఒకరి కోసం ఒకరు ప్రార్థించే వారిగా, మరి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునే బిడ్డలుగా మనం జీవించాలి అంటే మనం ప్రార్థనలో లోతైన అనుభవాన్ని కలిగి జీవించాలండి. మరి అలాంటి లోతైన ప్రార్థన ఆత్మ ప్రతి గృహంలోకి దేవుడు అనుగ్రహించులాగున, ప్రతి వ్యక్తికి, ప్రతి ఒక్క బిడ్డలకు దేవుడు ప్రార్థన ఆత్మను అనుగ్రహించులాగున కూడా ప్రార్థన చేద్దాము. మరి యొక్క వ్యక్తిగత ప్రార్థనలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి వ్యక్తిగత అవసరాల గురించి. మరి ప్రత్యేక ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాం. పట్టు విడువక ప్రతిరోజు దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన.
సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారము, ఎందుకు పనికిరాని వారము నా తండ్రి, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు మేము చేయు పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ ప్రతి నిమిషం మీరు మాకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి నడిపించి నా తండ్రి, మేము చేయించిన ప్రతి ఒక్క పనిని మీరు సఫలపరిచి ఉన్నారని నమ్ముచు నా తండ్రి మమ్మల్ని గృహాలు చేర్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. నీ సన్నిధిలో నా తండ్రి ప్రతిరోజు నా తండ్రి నాయన కుటుంబంగా నా తండ్రి మేము కలిసి నా తండ్రి ప్రార్థించుచుండగా నీ పరిశుద్ధాత్మ సంచారం మా మీద ఉంచండి. నీ సన్నిధిలో ఎక్కడ ఇద్దరు ముగ్గురు నాయన ఏకీభవించి మొరపెడతారు అక్కడ నీ సన్నిధి కాంతి ఉంటుందని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ సన్నిధి కాంతి మా మీద ఉంచమని కోరుచున్నామయ్యా. మేము చూపు ద్వారా కానీ, మాట ద్వారా కానీ, తలంపుల ద్వారా కానీ తప్పిపోకుండానట్లు మా హృదయమును మేము శుద్ధి చేసుకుని కాపాడుకొనుట మాకు నేర్పించండి అయ్యా. మా చేతులలో ఉన్న దాన్ని బట్టి నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తామని మాట్లాడుచున్నావయ్యా. మీ చేతిలో ఉన్న దాన్ని బట్టి నా తండ్రి ఆశీర్వదిస్తాడని మేము నమ్మగల కృపను మాకు అనుగ్రహించండి. ఆనాడు సంసోను జీవితంలో ఫిలిష్తీయులు నా తండ్రి వచ్చినప్పుడు ప్రభా, అక్కడ ఏ ఆయుధము లేకపోయినప్పటికీ ఒక గాడిద దవడ ఎముకను తీసుకుని ప్రభా 1000 మందిని హతమార్చి ఉన్నాడయ్యా నా తండ్రి. అలాంటి సంసోను గారికి మీరు తోడుగా ఉన్నారయ్యా. కానీ ప్రభా అక్కడ దవడ ఎముక యుద్ధం.